అందరికీ నమస్కారం. పోయినసారి మనం నైమిషారణ్యంలో ఆగాం కదా?
అవును, అక్కడ శౌనకాది మహర్షులు సూత మహర్షిని అడిగారు.
ఆ అవును, Mahabharata కథ చెప్పుమని ఎంతో ఆర్తిగా అడిగారు. ఆ కథ వినాలని వాళ్ళ ఆసక్తి మనకు స్పష్టంగా కనిపించింది.
నిజమే.
మరి ఈరోజు ఆ అభ్యర్థనకు సూతమహర్షి ఎలా స్పందించారు, ఆ మహత్తరమైన కథని ఆ, అధికారికంగా ఎలా మొదలుపెట్టారు, అదంతా కొంచెం వివరంగా చూద్దాం.
మంచి ఆలోచన.
మనం ముఖ్యంగా Adi Parva లో ఇరవై మూడవ శ్లోకం నుండి ముప్పై రెండో శ్లోకం వరకు, అంటే ఈ పది శ్లోకాల మీద దృష్టి పెడదాం. వీటిని జాగ్రత్తగా చదివి వాటిలో ఉన్న లోతైన అర్థాలేంటో చూద్దాం.
సరే.
అసలు వ్యాసుడి స్థానమేంటి, Mahabharatam ఎందుకంత గొప్పది, దానికి కాలంతో సంబంధం లేదా, ఇంకా ఈ విశ్వం ఎలా పుట్టింది లాంటి విషయాలు కూడా వీటిల్లో ఎలా చెప్పారో చూద్దాం.
ఖచ్చితంగా. ఈ మొదటి శ్లోకాలు అంటే ఇవి కేవలం కథ మొదలు పెట్టడానికి ముందు చెప్పిన మాటలు కాదు. మొత్తం ఇతిహాసానికి ఇవి ఒక పునాది లాంటివి. తాత్వికమైన, సాహిత్యపరమైన ప్రకటనలివి.
ఓ
సూతుడు ఇక్కడ అంటే తాను చెప్పబోయే విషయానికి ఎంత ప్రామాణికత ఉందో, ఎంత గంభీరత ఉందో స్థాపిస్తున్నాడన్మాట. ఒక బలమైన పీఠిక వేస్తున్నాడు.
అలాగే. అయితే సూతుడి మాటలతోనే మొదలు పెడదాం. ఇరవై మూడో శ్లోకం శ్రద్ధగా విందాం. మహర్షేహి పూజితస్యేహ సర్వలోకే మహాత్మనః ప్రవక్ష్యామి మతం కృత్స్నం వ్యాసస్యామిత తేజసః.
ఇక్కడ ప్రవక్ష్యామి అంటున్నాడు కదా సూతుడు, అధికారికంగా ప్రకటిస్తున్నట్టుంది. కాని ఎవలి మతం చెబుతున్నానంటున్నాడు, అదేంటి?
ఆ మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ మతమంటే మనమనుకునే అభిప్రాయం లాంటిది కాదు. ఆయన గ్రంథం, ఆయన చెప్పిన విషయం, ఆయన కూర్చిన కథ ఆ అర్థంలో తీసుకోవాలి.
ఓ సరే.
సూతుడు చాలా క్లియర్గా చెప్తున్నాడిక్కడ, ఇది నా సొంత కల్పన కాదు. మరి ఎవరిది? సర్వలోకే పూజితస్య అంటే అన్ని లోకాల వాళ్ళు పూజించేవారు. మహాత్మనః గొప్ప ఆత్మ కలిగినవారు. ఇంకా అమిత తేజసః అంటే కొలవలేని తేజస్సు. ఆ ఆధ్యాత్మికంగా మేధోపరంగా అంత శక్తివంతులైన
వ్యాసమహర్షి ఆయే వ్యాసమహర్షి యొక్క కృత్స్నం మతం అంటే సంపూర్ణమైన గ్రంథాన్ని లేదా కథనాన్ని చెబుతున్నాను అని. ఆ అమిత తేజసః అనే ఒక్క మాట చాలు వ్యాసుడి స్థాయి ఏంటో చెప్పడానికి.
నిజమే.
దీనివల్ల ఏమవుతుందంటే ఈ కథకు మూలం వ్యాసుడు, దీని ప్రామాణికతను ఎవ్వరూ ప్రశ్నించలేరు అని గట్టిగా చెప్పినట్టవుతోంది.
అర్థమైంది. అంటే అసలు కర్త వ్యాసుడు, సూతుడు కేవలం దాన్ని మనకు అందిస్తున్న ఒక నమ్మకమైన వాహకమన్నమాట. ఇది వినేవారికి నమ్మకాన్ని పెంచుతుంది.
అవును.
మరి ఈ కథ ఒక కాలానికే చెందిందా, లేక ఎప్పటికీ ఉంటుందా? దీని గురించి ఇరవై నాలుగవ శ్లోకం ఏం చెప్తుందో చూద్దాం. ఆచక్షుః కవయః కేచిత్ సంప్రత్యాచక్షతే పరే ఆఖ్యాస్యంతి తథైవాన్యే ఇతిహాసమిమం భువి. ఇక్కడ గతం, వర్తమానం, భవిష్యత్తు మూడింటి ప్రస్తావన ఉన్నట్టుంది కదా?
అవును అవును సరిగ్గా గమనించారు. Mahabharatam కాలానికి అతీతమైనదని, అదొక నిరంతర ప్రవాహమని ఈ శ్లోకం అద్భుతంగా చెప్తోంది.
హ్మ్.
కేచిత్ కవయః ఆచక్యుః అంటే కొందరు కవులు దీన్ని గతంలో చెప్పారు. ఆచక్యుః అంటే చెప్పారు, భూతకాలం.
సరే.
పరే సంప్రతి ఆచక్షంతే అంటే మరికొందరు, పరే ఇప్పుడు, సంప్రతి చెబుతున్నారు, ఆచక్షంతే ఇది వర్తమానకాలం.
హా.
తథా ఏవ అన్యే ఆఖ్యాస్యంతే అలాగే తథా ఏవ ఇతరులు, అన్యే భవిష్యత్తులోనూ చెబుతారు, ఆఖ్యాస్యంతి ఇది భవిష్యత్కాలం.
దీన్ని
దేనినంటే ఇమం ఇతిహాసం భువి, ఈ ఇతిహాసాన్ని భూమిమీద. అంటే ఇదేదో పాత పుస్తకం కాదు, అలా లైబ్రరీలో మూలన పడేసింది కాదు.
అవును.
ఇది తరతరాలుగా చెప్పబడుతూ, వినబడుతూ, దానిమీద వ్యాఖ్యానాలు రాస్తూ ఆ, మన సంస్కృతిలో, సాహిత్యంలో, జీవితంలో ఒక సజీవ శక్తిగా ఉంటుందని సూతుడు చెబుతున్నాడు. ఇది ఎప్పటికీ కొత్తదే, నిత్యనూతనం.
నిత్య నూతనం, భలే చెప్పారు. కాలానికి అతీతంగా నిలిచే ఇతిహాసమన్నమాట. ఇంతకుముందు వ్యాసుడి ప్రామాణికత అన్నారు, ఇప్పుడు దీన్ని కాలాతీతత గురించి చెప్పారు. మరి దీని అసలు స్వరూపమేంటి? కేవలం ఒక జరిగిన కథేనా? ఇరవై ఐదో శ్లోకం దీన్ని స్పష్టం చేస్తుందేమో చూడండి. ఇదం తు త్రిషు లోకేషు మహజ్ఞానం ప్రతిష్ఠితం విస్తరైశ్చ సమాసైశ్చ ధార్యతే యద్విజాతిభిః. ఇక్కడ మహజ్ఞానం అని వాడారు కదా, అంటే ఇది కేవలం కథ కాదన్నట్టేగా?
ఖచ్చితంగా. ఇక్కడే సూతుడు Mahabharatam ని ఇతిహాసం అనే స్థాయి నుండి, అంటే జరిగిన కథ అనే స్థాయి నుండి, మహజ్ఞానం అంటే గొప్ప జ్ఞానం అనే స్థాయికి తీసుకెళ్తున్నాడు.
ఓ
ఇదం మహజ్ఞానం త్రిషు లోకేషు ప్రతిష్ఠితం. ఈ గొప్ప జ్ఞానం కేవలం భూమిమీదే కాదు, మూడు లోకాలలోనూ, అంటే భూలోకం, భువర్లోకం, సువర్లోకం లాంటి వ్యవస్థలన్నిటిలోనూ స్థిరంగా ఉంది. అంటే దీనిలోని సత్యాలు, ధర్మాలు విశ్వజనీనం, ఎప్పటికీ వర్తిస్తాయి. ఆసైశ్చ ద్విజాతిభిః ధార్యతే. దీనిని ద్విజాతులు అంటే ఆ సంస్కారాల ద్వారా జ్ఞానం సంపాదించడానికి అర్హత పొందినవారు, దీక్ష తీసుకున్నవారు అన్నమాట. వాళ్ళు విస్తారమైన రూపంలోనూ, అంటే లక్ష శ్లోకాల పూర్తి పాఠం.
ఓ, లక్ష శ్లోకాల రూపంలో.
అవును, లేదా సంక్షిప్త రూపంలోనూ, అంటే దాని సారాంశాలు, చిన్న రూపాలుంటాయి కదా, వాటి రూపంలో కూడా ధరిస్తారు. ధరిస్తారంటే ఇక్కడ మ్మ్, అధ్యయనం చేస్తారు, మననం చేసుకుంటారు, పాటిస్తారు అని అర్థం.
అంటే ఇది కేవలం వినోదం కోసం కాదు, జ్ఞానం కోసం, ధర్మం కోసం అని గట్టిగా చెప్తున్నారు.
అవును, అదే ముఖ్యం.
అంటే ఒక జ్ఞాన భాండాగారం లాంటిది. అంతేకాదు, అది పెద్దగా చిన్నగా కూడా దొరుకుతుందని చెప్పడం కూడా బావుంది. ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు అందుకోవచ్చు.
నిజమే.
మరి ఇంత జ్ఞానాన్నిచ్చే గ్రంథం చదవటానికి, వినడానికి ఎలా ఉంటుంది? దాని భాష ఎలా ఉంటుంది? దాని సౌందర్యం గురించి ఏమన్నా చెప్పారా? ఇరవై ఆరవ శ్లోకం చూద్దాం. అలంకృతం శుభైః శబ్దైః సమయైర్ దివ్యమానుషైః ఛందోవృత్తైశ్చ వివిధైర్ అన్వితం విదుషాం ప్రియం. ఇది వింటుంటేనే ఏదో కావ్య లక్షణాల గురించి చెప్తున్నట్టు అనిపిస్తుంది.
అవును అవును మీరన్నది నిజమే. ఇది Mahabharatam యొక్క సాహిత్య సౌందర్యాన్ని, దాని కావ్య గుణాన్ని పొగిడే శ్లోకం.
ఆ.
జ్ఞానమెంత ముఖ్యమో దాన్ని చెప్పే విధానం కూడా అంతే ముఖ్యం కదా. ఇది ఏదో పొడిపొడిగా విషయాలు చెప్పడం కాదు. శుభై శబ్దైః అలంకృతం అంటే మంచి, అందమైన, శుభప్రదమైన మాటలతో అలంకరించబడింది. దాని భాష చాలా గొప్పది.
హ్మ్.
దివ్యమానుషైః సమయై అన్వితం అంటే ఇందులో దేవుళ్ల విషయాలు, మనుషుల సంబంధాలు, వాళ్ల ఆచారాలు, సంప్రదాయాలు, జరిగిన సంఘటనలు, సమయైః అంటే ఇక్కడ కథలు, సందర్భాలు అనుకోవచ్చు, అన్నీ ఉన్నాయి.
అన్నీ కలిపి ఉన్నాయన్నమాట.
అవును. వివిధైః ఛందోవృత్తైః చ అన్వితం అంటే రకరకాల ఛందస్సులతో, పద్యరీతులతో కూడి ఉంది. అందుకని ఇది విదుషాం ప్రియం అంటే జ్ఞానులకు, పండితులకు, రసజ్ఞులకు ఆ బాగా ఇష్టమైనది.
ఓ.
అంటే ఇది కేవలం తెలివికే కాదు, మనసుకు కూడా హత్తుకునేలా సాహిత్యాన్ని ఆస్వాదించే ఆనందాన్ని కూడా ఇస్తుందని చెబుతున్నారు. జ్ఞానం, కళ రెండిటి అద్భుతమైన కలయిక ఇది.
భలే చెప్పారు. జ్ఞానం మరియు కళల సంగమం. అంటే ప్రామాణికత, కాలాతీతత, జ్ఞాన సంపద, సాహిత్య సౌందర్యం, ఈ నాలుగు స్తంభాల మీద Mahabharata సౌధం నిలబడి ఉందని ఈ శ్లోకాలు చెబుతున్నాయన్నమాట.
సరిగ్గా చెప్పారు.
ఇక్కడి వరకు బావుంది. ఇప్పుడు ఇరవై ఏడవ శ్లోకం నుండి కథనం ఒక్కసారిగా ఆ, విశ్వసృష్టి వైపు వెళ్ళినట్టు అనిపిస్తుంది. విందాం. నిష్ప్రభేస్మిన్ త్రిలోకే చ సర్వత్ర తమసావృతే బృహదండమభూదేకం ప్రజానాం బీజమవ్యయం. నిష్ప్రభే తమసావృతే అంటే వెలుగులేని చీకటితో కప్పబడిన పరిస్థితి. సృష్టికి ముందున్న స్థితిని చెప్తున్నారా?
అవును అవును. ఇక్కడ్నుండి ఇతిహాసం ఒక హ్మ్, పౌరాణిక విశ్వసృష్టి కోణాన్ని పరిచయం చేస్తోంది. సృష్టి మొదలవ్వడానికి ముందు ఎలా ఉండేదో చెబుతోంది.
ఎలా?
అస్మిన్ త్రిలోకే నిష్ప్రభే.
అంటే?
ఈ లోకాలన్నీ కాంతి లేకుండా ఉన్నప్పుడు, సర్వత్ర తమసా ఆవృతే, అంతటా గాఢమైన చీకటితో, తమస్సుతో కప్పబడి ఉన్నప్పుడు, అంటే ఏది స్పష్టంగా లేని ఒక అవ్యక్త స్థితిలో అన్నమాట. అప్పుడు ఏకం బృహదండం అభూత్, ఒక గొప్ప అండం అంటే బ్రహ్మాండం, ఒక కాస్మిక్ ఎగ్గు లాంటిది ఉద్భవించింది.
ఓ, అనండం.
అది ఎలాంటిది? ప్రజానాం అవ్యయం బీజం అంటే సమస్త ప్రజలకు అంటే జీవులకు సృష్టికి నాశనం లేని అవ్యయం మూల కారణం బీజం.
అంటే ఆ చీకటి నుండే ఇదంతా వచ్చిందా?
అవును, ఆ చీకటి, ఆ శూన్యం లాంటి స్థితి నుండే సృష్టికి కావాల్సిన మొత్తం శక్తి, ఆ సంభావ్యత అంతా ఉన్న ఒక మహా అండం పుట్టింది. దీన్నే కొన్నిసార్లు హిరణ్యగర్భం అని కూడా అంటారు కదా. సృష్టి ఇక్కడ్నుండే మొదలవ్వబోతోంది.
ఓహో, చీకటిలోంచి ఒక అండం, అదే మొత్తం సృష్టికి మూలం. ఇది చాలా ఆ, గంభీరమైన ఆలోచన. మరి ఆ బ్రహ్మాండం లోపల ఏముంది? దాని స్వభావమేంటి? బహుశా తరువాతి రెండు శ్లోకాలు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది దీన్ని వివరిస్తాయేమో. నేను రెండింటిని కలిపి చదువుతాను, జాగ్రత్తగా విందాం. యుగాస్యాదౌ నిమిత్తం తన్మహద్దివ్యం ప్రచక్షతే యస్మిన్స్త శ్రూయతే సత్యం జ్యోతిర్బ్రహ్మ సనాతనం అద్భుతం చాప్యచింత్యం చ సర్వత్ర సమతాం గతం అవ్యక్తం కారణం సూక్ష్మం యత్తత్ సదసదాత్మకం.
మ్మ్.
సత్యం, జ్యోతిః, బ్రహ్మ సనాతనం ఇవన్నీ ఆ అండంలోని తత్వాన్ని చెబుతున్నాయా? ఆ చివరి మాట సత్ అసత్ ఆత్మకం, అది కొంచెం ఆ, కష్టంగా అనిపిస్తోంది. దాని అర్థమేంటి?
నిజమే, ఈ రెండు శ్లోకాలు చాలా లోతైన తాత్విక విషయాలని స్పృశిస్తున్నాయి. ఆ బ్రహ్మాండం లోపల ఉన్న మూల తత్వాన్ని అంటే పరబ్రహ్మ స్వరూపాన్ని వర్ణిస్తున్నాయి.
ఓ.
తత్ అంటే దానిని, ఆ అండాన్ని లేదా దానిలోని సత్యాన్ని. యుగస్యా ఆదౌ నిమిత్తం, యుగానికి మొదట కారణమని, మహత్ గొప్పదని, దివ్యం దివ్యమైనదని, ప్రచక్షతే అంటే పెద్దలు చెబుతారు.
సరే.
వినబడుతోందో అంటే ఉందో.
ఆ బ్రహ్మతత్వం యొక్క లక్షణాలు ఇవి.
అవును, దాని లక్షణాలే చెబుతున్నారు చూడండి. అద్భుతం అంటే ఆశ్చర్యకరమైనది, మన ఊహకు కూడా అందదు. అచింత్యం చ అపి, మనస్సుతో ఆలోచించడానికి కూడా వీలుకానిది. సర్వత్ర సమతాం గతం, అంతటా ఏ తేడా లేకుండా సమంగా వ్యాపించి ఉంది. అవ్యక్తం అంటే మన ఇంద్రియాలకు మనస్సుకు డైరెక్ట్గా కనిపించనిది. సూక్ష్మం కారణం, అన్నిటికీ సూక్ష్మమైన మూలకారణం. ఇక మీరు అడిగిన ఆ చివరి కీలకమైన వర్ణన.
అదే సత్ అసత్ ఆత్మకం.
అవును, యత్ తత్ సత్ అసత్ ఆత్మకం అంటే అది సత్ అంటే ఉనికి, అసత్ అంటే లేమి లేదా శూన్యం. ఈ రెండింటి స్వభావం కలది ఆత్మకం.
ఉనికి లేమి రెండింటి స్వభావం కలది అంటారా? ఇది ఎలా సాధ్యం? ఇదొక వైరుధ్యంలాగా, ఒక పారాడాక్స్ లాగా అనిపించడం లేదా?
సరిగ్గా పట్టుకున్నారు. ఇది కావాలనే చెప్పిన వైరుధ్యం లాంటిదే.
ఓ.
ఎందుకంటే మన మామూలు లోకతర్కానికి అది అందదు. ఉంది లేదా లేదు అనే ద్వంద్వాలుంటాయి కదా, వాటికి ఆ పరమసత్యం అతీతమైనది అని చెప్పడమే ఇక్కడ ఉద్దేశ్యం.
అంటే?
అంటే అది ఉంది అని పూర్తిగా చెప్పలేము, ఎందుకంటే మనకు తెలిసిన వస్తువుల్లా దానికి రూపం, గుణం లేవు. మరి లేదు అని కూడా చెప్పలేము, ఎందుకంటే అదే అన్నిటికీ మూలం. కాబట్టి అదెలా చెప్పాలంటే, సత్ అసత్ విలక్షణం అంటే ఉనికి లేమిలకు భిన్నమైనది, లేదా ఆ రెండిటినీ తనలోనే ఇముడ్చుకున్న ఒక అనిర్వచనీయమైన స్థితి అని చెప్పడానికి ఈ పదం వాడారు. ఇది చాలా ఉన్నతమైన వేదాంత భావన.
ఓ, అర్థమవుతోంది. అంటే మన భాష, మన తర్కం అవి ఆ మూలసత్యాన్ని పూర్తిగా పట్టుకోలేవని సూచిస్తున్నారన్నమాట. సత్ అసత్ ఆత్మకం. దీని గురించి ఇంకా ఆలోచించాలి. సరే, ఈ చెప్పలేని మూలం నుండి, ఆ బ్రహ్మాండం నుండి సృష్టిక్రమంలో మొదట ఎవరొచ్చారు? దీనికి జవాబు తరువాత మూడు శ్లోకాల్లో, అంటే ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండులో ఉన్నట్టుంది. వీటిని కూడా కలిపి చదువుతాను. ఇక్కడ ఒక వంశవృక్షంలాగా మొదలవుతోందనమాట. యస్మాత్ పితామహో జజ్ఞే ప్రభురేకో ప్రజాపతిః బ్రహ్మా సురుగురుస్థానుర్మనుక్కః పరమేష్ఠ్యత ప్రాచేతసస్తథా దక్షో దక్షపుత్రాశ్చ సప్తయే తత ప్రజానాం పతయః ప్రాభవాశైకవింశతిః పురుషశ్చాప్రమేయాత్మా యం సర్వమృషయో విదు విశ్వే దేవాస్తథాదిత్యా వసవో అథాశ్వినావపి.
హ్మ్, ఇక్కడ చాలా పేర్లొస్తున్నాయి. పితామహుడు, బ్రహ్మ, మను, దక్షుడు, ప్రజాపతులు, పురుషుడు, దేవతలు. ఈ వరసని కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ఈ మూడు శ్లోకాలేం చేస్తున్నాయంటే, ఆ బ్రహ్మాండం నుండి లేదా ఆ మూలతత్వం నుండి వ్యక్తమైన మొదటి దైవ స్వరూపాలు, సృష్టికర్తల క్రమాన్ని ఆ, మ్, వేగంగా పరిచయం చేస్తున్నాయి.
సరే. పితామహుడు అంటే సృష్టికర్త పుట్టాడో ఆయనకే చాలా పేర్లు చూడండి. ప్రభుః, ఏకః ప్రజాపతి, బ్రహ్మ, సురగురుః, స్థాణుః. ఇది శివుని పేరు కూడా. బహుశా ఇక్కడ ఆది సృష్టిలో ఆ త్రిమూర్తి తత్వ సమన్వయం చూపిస్తున్నారేమో. మనుః, కహ, పరమేష్ఠి. ఇవన్నీ ఆ మొదటి సృష్టికర్తకే వర్తిస్తాయి.
ఓ, ఇన్ని పేర్లు ఆయనకేనా?
అవును. ఆ తరువాత తథా అలాగే ఆ బ్రహ్మ నుండి ప్రాచేతసః అంటే ప్రాచేతసులు అనే ఋషులు, దక్షః అంటే దక్ష ప్రజాపతి, ఏ సప్త దక్షపుత్రాహ చ ఆయన ఏడుగురు కొడుకులు, వీళ్ళు కూడా ప్రజాపతులే, వీళ్ళు పుట్టారు.
ఉమ్,
తతః అంటే వారి నుండి ప్రజానాం పతయః ప్రాభవాహ చ ఏకవింశతిః ఇరవై ఒక్క మంది శక్తిమంతులైన ప్రాభవాహ ప్రజాపతులు అంటే జీవసృష్టిని ఇంకా పెంచినవాళ్లు వచ్చారు. ఈ సంఖ్యలకి పౌరాణికంగా ప్రాముఖ్యత ఉంటుంది.
ఇరవై ఒక్క మందా?
అవును. ఆ తర్వాత అప్రమేయాత్మా పురుషః చ అంటే కొలవడానికి అంచనా వేయడానికి వీలుకాని ఆత్మ కలిగిన పురుషుడు. యం సర్వే ఋషయః విదుహు ఎవరినైతే ఋషులందరూ తమ జ్ఞానంతో తెలుసుకుంటారో ఆయన వచ్చాడు. ఇది బహుశా ఆ సమష్టి చైతన్యానికి ప్రతీక కావచ్చు.
చివరగా వివిధ దేవతాగణాలు తథా విశ్వేదేవాః ఆదిత్యాః వసవః అథ అశ్వినౌ అపి, అంటే విశ్వేదేవులు, ఆదిత్యులు, వసువులు, ఇంకా ఇద్దరు అశ్వినీదేవతలు కూడా ఉద్భవించారు.
వీళ్ళంతా మనకు కథలో తర్వాత వస్తారు కదా?
అవునవును, Mahabharata కథలో వీళ్లందరికీ ముఖ్యమైన పాత్రలున్నాయి. అందుకనే కథలోకి వెళ్లే ముందే ఈ పౌరాణిక నేపథ్యాన్ని, ఈ దేవతాగణం యొక్క మూలాలను సూతుడు స్థాపిస్తున్నాడన్మాట.
నిజంగానే కేవలం పది శ్లోకాల్లో ఎంత విస్తారమైన విషయాన్ని చెప్పారో చూడండి. వ్యాసుడి ప్రామాణికతతో మొదలుపెట్టి Mahabharatam యొక్క కాలాతీత జ్ఞాన సంపద, దాని సాహిత్య సౌందర్యం, ఆ తర్వాత విశ్వసృష్టి రహస్యాలు, మొదటి దైవస్వరూపాల ఆవిర్భావం వరకు ఒక పూర్తి ఆ, విశ్వదృక్పథాన్ని మన ముందు పెట్టారు.
అవును.
కథ ఎంత గొప్పదో దాని వెనుక ఉన్న నేపథ్యం కూడా అంతే గొప్పదని ఈ శ్లోకాలు గట్టిగా చెబుతున్నాయి.
అవును, ఇది కేవలం కథకు ముందు చెప్పే పరిచయం కాదు. ఇది ఒక తాత్వికమైన పునాదిని సిద్ధం చేయడం లాంటిది. వినేవాళ్లని మామూలు లౌకిక స్థాయి నుండి ఒక ఉన్నతమైన పౌరాణిక తాత్విక ఆలోచనా స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నమిది.
హ్మ్.
విశ్వం ఎలా పుట్టింది, జ్ఞానమంటే ఏంకి, సృష్టిక్రమం ఎలా జరిగింది లాంటి ప్రాథమిక ప్రశ్నలని లేవనెత్తి వాటికి పౌరాణిక సమాధానాలని సూచిస్తూ అసలు కథకు రంగం సిద్ధం చేస్తున్నారు.
ఈనాటి మన ఈ లోతైన విశ్లేషణ ముగింపుకొచ్చింది. ఈ శ్లోకాలని చదవడం, వాటిని విశ్లేషించడం, ఇదంతా శ్రోతలకు Mahabharatam మీద ఇంకాస్త ఆసక్తిని పెంచిందని ఆశిస్తున్నాను.
ఆశిద్దాం.
ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచన. ఇంత రకరకాలుగా కనిపిస్తున్న ఈ సృష్టి అంతా, ఈ దేవుళ్ళు, మనుషులు, జీవులు అన్నీ కూడా చివరికి ఆ చీకట్లో పుట్టిన ఒకే ఒక బ్రహ్మాండం నుండి, ఆ సత్ అసత్ ఆత్మకమైన మూలం నుండే వచ్చాయనే భావన ఎంత అద్భుతంగా ఉంది కదా!
నిజమే.
ఈ ఏకత్వం నుండి ఈ అనేకత్వం ఎలా వచ్చిందో ఆలోచించండి. లేదా ఆ మూల కారణం మన మామూలు ఉంది లేదు అనే తర్కానికి అతీతంగా సత్ అసత్ ఆత్మకంగా ఉండటం. ఆ వైరుధ్యభరితమైన గంభీరమైన తాత్విక ఆలోచనను మీ మనసులో ఇంకాస్త లోతుగా తరచి చూడండి. వచ్చే చర్చలో మరిన్ని విషయాలతో కలుద్దాం.